ఇతర మతాల్లో కూడా సంపాదించిన డబ్బు ఎలా ఖర్చు పెట్టాలో చెప్పబడింది. క్రైస్తవులు, ఇస్లామిక్ మతస్థుల్లో సంపాదించిన డబ్బు ఎంత ఎలా ఖర్చు చేయాలో ఉన్నట్లు హిందూ మతంలో కూడా చెప్పబడింది. అసలు ఇలాంటి ఉన్నాయా అని కొందరు సందేహం రావచ్చు, మరికొందరికి తెలియకపోవచ్చు కూడా. అసలు డబ్బును ఇలానే ఖర్చు చేయాలని మన గ్రంథాలు చెప్పాయి కూడా. ధర్మాయ యశసే అర్థాయ కామాయ స్వజనాయ చ వాంఛన విభజన్ విత్తం ఇహ మూత్రచ్చ మోతదే అని భాగవతంలో 8వ స్కంధంలో చెప్పబడింది. ప్రతి వ్యక్తి తాను సంపాదించిన దానిని 5గా విభజించాలి. అందులో మొదటిది ధార్మిక కార్యక్రమాలకు తప్పనిసరిగా వినియోగించాలి. వృద్ధ దానాలు, ధర్మాలు, యజ్ఞాలు, నీటి బాధలో మునిగిన ఆర్తులకు, అనాథ పిల్లలకు సహాయ కార్యక్రమాలు చేయాలి. ప్రచారం కోసం కాకుండా చిత్తశుద్ధిగా చేయాలి. అన్నీ భగవత్ పరంగా చేయాలి. ఇవి మనిషిని హితకృతుణ్ణి చేస్తాయి. అలా చేసిన వారికి అంతకు పదింతలు డబ్బు ఆ దేవుడు ఇస్తాడని మన హిందూ ధర్మశాస్త్రాలలో ఉంది. ఇంకా రెండవ భాగాన్ని నీకు కీర్తి ప్రతిష్టలు తెచ్చే రజోపయోజ శాశ్వత కార్యక్రమాలకు వెచ్చించాలి. అవేంటంటే ఆలయాలు, ధర్మశాలలు, అనాథ సేవా సంస్థలు, పర్యావరణ కార్యక్రమాలు, విద్య, వైద్య, నిత్యాన్నదాన కార్యక్రమాలు, పండిత సన్మానాలు, పన్ను చెల్లింపులు మొదలైనవి. ఇవి చేయడం వల్ల సమాజంలో మీకు మంచి కీర్తి ప్రతిష్టలు తెచ్చి పదింతల డబ్బు చేకూరుతుంది. మన సంపాదనలో మూడవ భాగం తిరిగి మనం ధనం సంపాదించడానికి పెట్టుబడిగా పెట్టాలి. ఉద్యోగులు అయితే షేర్లలో, ఇళ్ల స్థలాల్లో, పొదుపు పథకాల్లో పెట్టుకోవాలి. ఇక నాలుగవ భాగం తన సొంత సుఖాలు, అవసరాల కోసం వినియోగించాలి. అలాగే ఐదవ భాగం తనను ఆశ్రయించి ఉన్నవారి సుఖాలు, అభివృద్ధి అవసరాల కోసం కేటాయించాలి. అది వారు కూడా ధర్మహితంగా సంపాదిస్తూ పిల్లలతో సంతోషంగా ఉండడానికి తోడ్పడాలి. మనం సంపాదించిన డబ్బును ఇలా 5 భాగాలుగా చేసి అంతకు రెట్టింపు ధనలాభాలు పొందాలని మన ధర్మశాస్త్రాలు చక్కని ప్రణాళికలను తెలియజేశాయి.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.